మనకి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియాలో చట్టం వచ్చిన తర్వాత ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో గెలిచిన వాళ్ళని మనం గమనిస్తే అందరూ నిజాయితీపరులు, అందరూ త్యాగశీలులు, అందరూ ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు, అందరూ స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించేవాళ్ళు. అలాంటి వాళ్ళని మనం చూసేవాళ్ళు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే సంస్థ భారతదేశంలో ఐదారు దఫాలుగా జరుగుతున్న ఎన్నికల యొక్క తీరుని గమనించి అనేక నివేదికల్ని ప్రజల ముందు ఉంచింది. అభ్యర్థుల యొక్క క్రిమినల్ కేసులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు ఎలా ఉన్నాయి, వారు ప్రవర్తన ఎలా ఉంది, ఇట్లా అనేక విషయాల మీద వారు నివేదికలు ఇచ్చారు. ఆ నివేదికలన్నీ కూడా ఆయా అభ్యర్థులు అఫిడవిట్లు ఇచ్చిన వాటిని ఆధారం చేసుకునే ఇవ్వటం జరిగింది. ఆ నివేదికలన్నీ పరిశీలిస్తే ఈరోజు భారత్ భారతదేశంలో అత్యధిక ఎన్నికల వ్యయం జరుగుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అత్యధిక క్రిమినల్ కేసులు, ఇతర నేరాలు ఉన్న అభ్యర్థులు ఉన్న రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్. ఒకనాడు ఆస్తులు కోల్పోయిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు అభ్యర్థులుగా ఉంటే ఈరోజు భూ కబ్జాదారులు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు, ఇలాంటి వ్యక్తులు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు.